హాయ్ అండి అందరికీ, welcome to my channel Bindu Ladies Fashion Tailors. ఈరోజు వచ్చేసి మన వీడియోలో మనము పెద్ద సైజు వారికి పెద్ద సైజు వారికి పంజాబ్ డ్రెస్ కటింగ్ ఎలా చేయాలో మీకు వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. మనకి పెద్ద సైజు వారు అనేసరికల్లా మనకి ఆ సరిగా వస్తుందా రావట్లేదా, కుదురుతుందా కుదరట్లేదా డౌట్స్ ఉంటాయండి. ఆ డౌట్స్ ఏం లేవు. నేను చెప్పే టిప్స్ తోని టిప్స్ తోని ఎలా కట్ చేసుకోవాలని మీకు క్లియర్ గా చూపిస్తాను. మన పెద్ద సైజు అనేసరికల్లా మనకి చంక రౌండ్ ఎంత ఎలా పెట్టుకోవాలి, అసలు ఎన్ని ఇంచులు డౌన్ పెట్టుకోవాలి, పెద్ద సైజ్ అనేసరికల్లా ఎక్కువ డౌన్ పెట్టాలా అనే డౌట్స్ అన్నీ ఉంటాయి కదా, అవేం అన్ని క్లియర్ చేస్తూ నేను ఎలా కట్ చేసుకోవాలి అనేది క్లియర్ చెప్తాను ఫ్రెండ్స్. ఓకేనా? మొదటిసారిగా మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మోర్ దెన్ వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో కండి ఫ్రెండ్స్. మనకి పెద్ద సైజు వారికి వచ్చేసి మనకి మెజర్మెంట్స్ అనేది ఎగ్జాక్ట్ గా టైట్ గా తీసుకోండి. చెస్ట్ దగ్గర వచ్చేసి, నడుము దగ్గర వచ్చేసి, సీట్ దగ్గర వచ్చేసి ఫుల్ టైట్ గా తీసుకోండి. తీసుకున్న తర్వాత మనము మనకి నడుము లూజ్ తీసుకునేటప్పుడు మనకి ఇక్కడ నుంచి పైనుంచి ఎగ్జాక్ట్ గా ఇక్కడ వరకు నడుము వరకు ఎంత వరకు ఉంటుందో అంతవరకు ఎగ్జాక్ట్ తీసుకోండి. ఎందుకంటే వాళ్ళకి చెస్ట్ పెద్దగా ఉన్నా ఎట్లున్నా కానీ మనకి చెస్ట్ కిందికి నడుము సైజ్ వచ్చేలాగా తీసుకోండి. ఓకేనా? ఈ మెజర్మెంట్స్ తోని మీకు నేను చూపిస్తాను ఇప్పుడు కటింగ్ అని ఎలా చేయాలన్నది. ఓకేనా ఫ్రెండ్స్? మీకు అవన్నీ అపోహలన్నీ తీసేసుకొని పెద్ద సైజు వరకైనా సరే ఈజీగా మీరు నేను చెప్పిన విధంగా మీరు కట్ చేస్తే ఎక్సలెంట్ గా డ్రెస్ వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? Let start, video start చేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, మన పంజాబ్ డ్రెస్ కొలతలు ఒకసారి చూద్దాం మనము. చూడండి, మనం నేను తీసుకున్న కొలతలు వచ్చేసి డ్రెస్ పొడుగు వచ్చేసి ఫార్టీ ఇంచెస్ ఉంది. అలాగే షోల్డర్ వచ్చేసి మనకి పదిహేనున్నర ఇంచులు ఉంది. చూడండి, బాడీ కొలత వచ్చేసి మనకి ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంది. చెస్ట్ వచ్చేసి ఫార్టీ వన్ ఇంచెస్, నడుము వచ్చేసి థర్టీ ఎయిట్ ఇంచెస్ ఉంది. అలాగే మనకి సీట్ మనకి కింద వచ్చేసి ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఉంది. సీట్లు వచ్చేసి మనకి ఫార్టీ ఫోర్ ఇంచెస్ ఉంది. అలాగే చూడండి, మనకి హ్యాండ్ వచ్చేసి సిక్స్ ఇంచెస్, హ్యాండ్ లూజ్ పద్నాలుగున్నర, అలాగే చంక రౌండ్ వచ్చేసి పద్దెనిమిదిన్నర ఉంది. ఇక్కడ నెక్ వచ్చేసి ఏడున్నర, అలాగే తొమ్మిది ఇంచులు బ్యాక్ నెక్ ఉందన్నమాట. చూడండి, ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మనకి ఇక్కడ వచ్చేసరికల్లా చూడండి, మనకి చెస్ట్ వచ్చేసి మనకి ఫార్టీ వన్ ఉంది కదా, ఫార్టీ వన్కి మీరు నాలుగు ఇంచులు యాడ్ చేయండి, ఎంత వస్తుంది? ఫార్టీ ఫైవ్ వస్తుంది. ఫార్టీ ఫైవ్లో డివైడెడ్ బై ఫోర్ చేస్తే మనకి మనకి ఎంత వస్తుంది? ఫార్టీ ఫైవ్ అంటే మనకి లెవెన్ అండ్ హాఫ్ వస్తుంది. ఓకేనా? లెవెన్ అండ్ పదకొండు పావు వస్తుంది. నాలుగో వంతు వచ్చేసి మనకి పదకొండు పావు వస్తుంది అనమాట. నలభై ఒకటికి నాలుగు ఇంచులు వెళ్తే నలభై ఐదు, నలభై ఐదులో నాలుగో వంతు పదకొండు పావు వస్తుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నాలుగో వంతు మనం పెట్టాలి, కటింగ్ పెడదాం. అలాగే బాడీ పైనుంచి కిందికి నడుము వరకు ఎంత వస్తుందో అక్కడ తీసుకోండి. అది పదిహేను ఇంచులు వచ్చింది నాకు, మీరు అలాగనే తీసుకోండి, పైనుంచి సగం వరకు తీసుకోండి. ఇక్కడ వచ్చేసరికి చూడండి, ఇక్కడ కూడా థర్టీ ఎయిట్ నడుము ఉంది మనకి. థర్టీ ఎయిట్ నడుము కూడా సేమ్ అలాగే నాలుగు ఇంచులు యాడ్ చేయండి. వచ్చిన దాంట్లో నాలుగో వంతు పెట్టండి. మనకి ఎంత వస్తుంది? Thirty eight plus four forty two, forty two divide by four చేస్తే మనకి టెన్ అండ్ హాఫ్. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడికి వచ్చేసరికి మనకి కింద వైపు కింద భాగం రెండో వంతు పెట్టండి. ఇరవై నాలుగు ఉంది కదా, పన్నెండు ఇంచులు పెట్టండి. ఇది డ్రెస్ కింద వెడల్పు అనమాట. అర్థమవుతుందిగా? ఇది వచ్చేసి మనకి సీట్ రౌండ్. చూడండి, సీట్ వచ్చేసి మనకి నలభై నాలుగు ఇంచులు ఉంది. ఫోర్ ఇంచెస్ యాడ్ చేయండి, ఎంత వస్తుంది? Forty eight. Forty ఎయిట్లో మనకి వచ్చేసి ఇక్కడ నాలుగో వంతు ట్వెల్వ్ ఇంచెస్. అర్థమవుతుంది కదా?
క్లియర్. మనకి ఇక్కడ పన్నెండు ఇంచులు వచ్చింది అనమాట. చూడండి ఇక్కడ వచ్చేసి హ్యాండ్ పొడుగు ఆరు, హ్యాండ్ లూజ్ పద్నాలుగున్నర, చంక రౌండ్ వచ్చేసరికి పద్దెనిమిదిన్నర వచ్చింది. అంటే దాంట్లో రెండో వంతు మనకి తొమ్మిది పావు వస్తుంది. ముందు నెక్ ఏడున్నర, బ్యాక్ నెక్ వచ్చేసి నైన్ ఇంచెస్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి క్లియర్ మీకు చెస్ట్ లూజ్ కాడ మనం నాలుగు ఇంచులు కలిపాము. అలాగే చూడండి తర్వాత మన నడుము కాడ నాలుగు ఇంచులు కలిపాము, యాడ్ చేసాము. ఇక్కడ సీట్ రౌండ్ కూడా నాలుగు ఇంచులు యాడ్ చేసాము. ఈ మూడింటికి మనము నాలుగు ఇంచెస్ యాడ్ చేసుకోవాలన్నమాట. అర్థమవుతుంది కదా? ఈ మూడు కొలతలు అంటే చెస్ట్, నడుము, సీట్ దగ్గర మనం నాలుగు ఇంచులు యాడ్ చేసుకోవాలి. కొలతలు తీసుకున్నప్పుడు మీరు టైట్గా తీసుకోండి. టైట్గా తీసుకున్న వచ్చిన నెంబర్ని మనకు నాలుగు ఇంచులు యాడ్ చేసుకొని నాలుగో వంతు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అర్థమైంది ఇప్పటివరకు అయితే? రైట్, మన ఈ కొలతలతోని మనం మార్కింగ్ చేద్దాం ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి పంజాబ్ డ్రెస్ కదా, పెద్ద సైజు ఉన్న వారికి మనం కట్ చేసుకోబోతున్నాం. మనకి పొడుగు వచ్చేసి ఫార్టీ ఇంచెస్ ఉంది. చూడండి కరెక్ట్గా ఫార్టీ ఇంచెస్ పెడుతున్నాను నేను. ఒక్కసారి నేను మూడు లైనింగ్స్ కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది చూడండి, మూడు లైనింగ్స్ నేను కట్ చేస్తున్నా ఒకేసారి. ఇది ఈతల వైపు ఉంచుకోండి పొరలు, అటువైపు ఏమో మన వైపు ఫోల్డ్ ఉంచుకోండి. అర్థమవుతుంది కదా? ఎగ్జాక్ట్గా మనము ఫార్టీ ఇంచెస్ పెట్టండి. ఇక్కడ నుంచి ఇక్కడ ఫార్టీ ఇంచెస్ పెట్టండి. చూడండి నేను చంక ఎంత ఎంత పెడుతున్నాను మీరు ఎగ్జాక్ట్గా మీరు గమనించండి. మనకి వచ్చేసి ఇక్కడ చూడండి మీకు అనిపిస్తుంది కదా, మనకు వచ్చేసి చూడండి కట్స్ కట్స్ ఇరవై ఒకటిన్నర, మీకు చెప్పడం మర్చిపోయా కదా, కట్స్ ఇరవై ఒకటిన్నర ఉందండి. కరెక్ట్గా షోల్డర్ దగ్గర నుంచి తీసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి నేను చూడండి చంక డౌన్ అనేది పెడుతున్నాను, నా ఆరున్నర ఇంచులు పెట్టాను. అర్థమవుతుంది కదా, ఆరున్నర ఇంచులు చంక పెట్టాను, ఇరవై ఒకటిన్నర ఏమో కట్స్ పెట్టాను పైనుంచి. అయితే మన బాడీ పైనుంచి ఎంత తీసుకున్నాం మనము, ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంది చూస్తారు కదా. పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి చూడండి ఇక్కడ ఇక్కడ బాడీ పదిహేను ఇంచులు అంటే బాడీ లెంత్ అనమాట. పైనుంచి పదిహేను ఇంచులు ఉందన్నమాట. అంటే పదిహేను ఇంచులు వచ్చిన దగ్గర మనం నడుము పెట్టుకోవాలి. అర్థమవుతుంది ఫ్రెండ్స్? ఓకేనా? చూడండి నెక్స్ట్ మనకి ఎంత వచ్చింది, మనం ఇక్కడ ఇక్కడ మన వెడల్పు ట్వంటీ ఫోర్ ఉంది కదా, ట్వంటీ ఫోర్లో మనము రెండో వంతు వచ్చేసి మనకి ట్వెల్వ్ వస్తుంది అనమాట. అది మన డ్రెస్ కింద వెడల్పు మనం సగమే తీసుకుంటాం కాబట్టి మనము అక్కడ ఆ లెంత్ పెట్టేయాలన్నమాట. మనకి ట్వంటీ ఫోర్ వచ్చింది కాబట్టి మనం అక్కడ పన్నెండు పెట్టేసాం. ఇంక ఈ మార్కుని కలిపి మనం డ్రా చేద్దాం. ఒకటేమో కట్స్కి ఇచ్చాము, ఒకటేమో మరి నడుముకి, చెస్ట్ లూజ్, షోల్డర్కి. అర్థమవుతుంది ఫ్రెండ్స్? ఇలా మీరు డ్రా చేసుకోండి స్ట్రైట్గా. ఇప్పుడు మనము కొలతలు పెడదాం. మనకి ఎంత ఉంది ఇక్కడ షోల్డర్ వచ్చేసి మనకి పదిహేను ఇంచులు ఉంది, పదిహేనున్నర ఇంచులు ఉంది. ఓకేనా? ఈ పదిహేనున్నరలో మనము మైనస్ నాలుగు ఇంచులు తీసేయాలి. తీసేస్తే మనకి ఎంత వస్తుంది, పదకొండున్నర వస్తుంది. పదకొండున్నరలో మనము రెండో వంతు పెట్టుకోవాలి. పదకొండున్నరలో మనము రెండో వంతు ఎంత వస్తుంది మనకి, పావు తక్కువ ఆరు ఇంచులు వస్తుంది. అంటే షోల్డరు పావు తక్కువ ఆరు ఇంచులు పెట్టుకోవాలి. మీకు ఒకవేళ పెద్ద సైజు ఉంటే పదహారు ఇంచులు ఉంటేనేమో ఆరు ఇంచులు పెట్టుకోండి, పదిహేను ఉంటేనేమో ఐదున్నర పెట్టుకోండి. నాలుగు ఇంచులు లెస్ చేసి రెండో వంతు పెట్టండి. ఇక్కడ సేమ్ పైన ఎంత ఉందో కింద వైపు కూడా అంతే పెట్టండి సేమ్.
చూసారు కదా, పావు ఒక ఆరు ఇంచులు ఇచ్చాను పైన కింద. ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేసి మనకి చూద్దాం. నెక్ వెడల్పు నేను రెండు పావు ఇంచులు ఇస్తానండి. చూడండి, రెండు పావు ఇంచులు నెక్ వెడల్పు ఇవ్వండి, సరిపోతుంది. రెండు పావు అర్థమవుతుంది ఫ్రెండ్స్. అలాగే కింది వైపు కూడా త్రీ ఇంచ్ త్రీ ఇంచెస్ ఇస్తాను అనమాట. ఇక్కడ మూడు ఇంచులు ఇక్కడ నెక్ వెడల్పు ఇస్తున్నాను. ఇక్కడ మనకి ఇప్పుడు చెస్ట్ నెక్స్ట్ మనం ఏం చేద్దామంటే చెస్ట్ లూజ్. చెస్ట్ లూజ్ ఎంత మనకి ఎగ్జాక్ట్గా forty one. Forty one four add చేస్తే మనకి ఫార్టీ ఫైవ్, ఫార్టీ ఫైవ్లో డివైడెడ్ బై ఫోర్ చేస్తే మనకి పదకొండు పావు ఇంచులు వచ్చింది. అలాగే సేమ్ టైం నడుము కూడా, అలాగే సేమ్ టైం సీటు కూడా మనకి ఇందాక చూసాం కదా. చూడండి, చెస్ట్కి వచ్చేసి మనకి పదకొండు పావు ఇంచులు వచ్చింది, నాలుగో వంతు పెట్టేద్దాం. ఎగ్జాక్ట్ మీరు మీరు కనుక మీరు ఈ కొలతలతో పెట్టినట్లయితే ఎంత పెద్ద సైజు వరకైనా సరే సూపర్గా డ్రెస్ అనేది కుదురుతుందండి. చూడండి, ఇక్కడికి వచ్చేసి మనకి నాలుగో వంతు పదిన్నర వచ్చింది, అంటే థర్టీ ఎయిట్ కదా, థర్టీ ఎయిట్ ఫోర్ యాడ్ చేసాము, ఫార్టీ టూ అవుతుంది. నాలుగో వంతు పదిన్నర. ఇక్కడికి వచ్చేసరికి చూడండి, ఇక్కడ పన్నెండు, అంటే నలభై నాలుగు ఇంచులు సీట్ రౌండ్ ఉంది. మనం నాలుగు ఇంచులు యాడ్ చేస్తే ఫార్టీ ఎయిట్ అయింది. ఫార్టీ ఎయిట్లో మనం నాలుగో వంతు అర్థమవుతుంది కదా, ట్వెల్వ్ పెట్టేస్తాను. ఇక్కడ మనము ఇక్కడ డ్రా చేసుకుందాం. ఇక్కడ నెక్ వచ్చేసి ఒకటి, అలాగే చంక రౌండ్ కోసం మనం ఇక్కడ ఒక డ్రా చేద్దాం. ఇవన్నీ పక్కా కొలతలతో మనం ఇలా చేసినట్లయితే చాలా బాగా వస్తుందండి టాప్ అనేది. మనం పెద్ద సైజ్ అని మనం పెద్దగా ఉందని మనం భయపడాల్సిన పని లేదు. కాకపోతే ఏంటంటే మనము లైనింగ్ క్లాత్ మనం సరిపోని చూసుకోవాలి. లైనింగ్ వచ్చేసి మనకి టూ అండ్ హాఫ్ కానీ రెండు బాగా లైనింగ్ తీసుకోవాలి. కానీ డ్రెస్ మెటీరియల్ వచ్చేసి మనకి ఖచ్చితంగా రెండున్నర ఉండేటట్టు చూసుకోవాలి. పెద్ద సైజు వరకు పెద్ద మెటీరియల్ తెచ్చుకుంటే ఏంటంటే మనకి సరిపోతుంది అనమాట. అర్థమవుతుంది కదా. చూడండి, ఇక్కడికి వచ్చేసరికి కట్స్ కట్స్ నుంచి కింది వైపు లైన్ కొట్టాక చూడండి, ఆ లైన్ ఒకటి అలా ఇచ్చుకోవాలి. తర్వాత మనకి ఈ షేప్లో మన షేప్ మార్క్ చేద్దాం. చూడండి, షేప్ కూడా చాలా బాగా వస్తుంది. సో ఇలా క్రాస్లో మనం ఇలా కర్వ్డ్ స్కేల్తోని బయట వైపు కొట్టండి ఇలాగ రౌండ్గా, ఎందుకంటే లోపల వైపు కొడితే టైట్ అయిపోతుంది. చూడండి, నేను కొడుతున్నాను ఇలా ఇలా కర్వ్డ్ షేప్లో మీరు ఇలా షేప్ ఇవ్వండి. చెస్ట్ పెద్దగా ఉన్నా కానీ మనకి ఇక్కడ డ్రెస్ అనేది పర్ఫెక్ట్గా ముడతలు లేకుండా సూపర్గా వస్తుందన్నమాట. చూడండి, ఇక్కడ నేను ఇక్కడ ఎక్స్ట్రా షేప్ ఇచ్చాను, ఎందుకంటే అది లూజ్ వస్తుంది అనమాట. మనం ఇక్కడ ఒక పావించు మందం మనం ఇట్లా ఇచ్చుకుంటే ఏంటంటే ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, ఈ కార్నర్లో ఈ కార్నర్లో మనము పావు తక్కువ రెండు ఇంచులు ఇవ్వండి. అంటే యాక్చువల్గా మనము బ్లౌజ్కి కొంచెం పావు ఇంచున్నర ఇస్తాం కదా, ఈ పెద్ద సైజు వారికి ఏంటంటే మనకి ఇక్కడ బ్యాక్ సైడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి మనం పావు తక్కువ రెండు ఇంచులు ఇలా ఇవ్వండి. ఇచ్చేసి ఇలాగా మీ కార్నర్లో మనం రౌండ్ షేప్ ఇలా ఇచ్చుకోండి. మనకు వచ్చేసి చూడండి, ఇక్కడ మనకి ఎంత ఉంది, చంక రౌండ్ పద్దెనిమిదిన్నర ఉంది. అంటే పద్దెనిమిదిన్నరలో మనము రెండో వంతు పెట్టుకుంటాం కదా, వన్ సైడ్ కొలుస్తాం కాబట్టి తొమ్మిది పావు వస్తుంది మనకి. చూసారు కదా, తొమ్మిది పావు తొమ్మిది పావు చూద్దాం వస్తుందని చూద్దాం, ఒకసారి కొలుద్దాం మనం. చూడండి, చాలా పర్ఫెక్ట్గా కరెక్ట్గా వస్తుంది. మీరు టేప్ అనేది నేను పెట్టే చూడండి, మీరు సేమ్ అలానే కొలవండి.
ఇలాగా మీరు పర్ఫెక్ట్గా ఇలాగా రైట్ తొమ్మిది బాగా వచ్చేసింది. అంటే మనకి ఎంత పెద్ద సైజ్ అయినా సరే చంక రౌండ్ అనేది మనము ఎక్కువ డౌన్ పెట్టుకోలేదు. అంటే మనకి చెస్ట్ లూజ్ అనేది ఎక్కువ ఉంటుంది కదండి, అందువల్ల మనకి చంక రౌండ్ అనేది ఈజీగా పెరుగుద్ది అనమాట. మనం చంక రౌండ్ చాలా పెద్దగా ఉందని మనం డౌన్ చేసామనుకోండి, అది చాలా డ్రెస్ అనేది ఖరాబ్ అవుతుంది అనమాట. అర్థమవుతుంది కదా. మనకు ఒకవేళ చెస్ట్ లూజ్ చాలా తక్కువ తక్కువ ఉన్న వాళ్ళకైతే, సన్న సైజు వరకైతే చంక రౌండ్ కిందికి వస్తుంది అనమాట. పెద్దగా ఉంది కూడా కొంచెం పైకి ఉంటుంది. ఓకే, అర్థమవుతుంది కదా. మళ్ళీ ఒకసారి చూపిస్తా చూడండి. చంక డౌన్ ఆరున్నర పెట్టాను, కట్స్ ట్వంటీ వన్ అండ్ పెట్టాను. చూడండి, ఖచ్చితంగా నేను ఆరున్నర పెట్టాను ఇక్కడ. అర్థమవుతుంది కదా. ఈ కొలతతోనే మనం ఇలా మీరు పెట్టినట్టయితే చాలా బాగా వస్తుంది. మనం ఇప్పుడు కట్ చేసేద్దాం. మనం వచ్చేసి మూడు లైనింగ్, మూడు డ్రెస్సులకి మూడు లైనింగ్ ఒకేసారి పెట్టేసాం కదా. నేను కట్ చేస్తున్నా చూడండి. ఇలా మనం చేసినట్లయితే ఒక్క ఒక్కళ్ళే అయితే మనకి పని కూడా తొందరగా అవుతుంది అనమాట. మనం ఇలా కట్ చేసుకున్నట్లయితే మనకి వర్క్ కూడా తొందరగా అయ్యే అవకాశం ఉంటుంది. నేను ఒక్కలే కట్ చేస్తానండి. ఇలా డ్రెస్సులు అయితే ఒక త్రీ అట్లా వేసి కట్ చేస్తాను. మనం చూడండి, ఇక్కడ ఖర్చు వైపు మనం ఒక రెండు ఇంచులు కానీ ఇంచున్నర కానీ మీ ఇష్టం అండి. అది మనం ఖర్చు కట్టి మనం ఇలా ఖర్చు పెట్టుకోవచ్చు డ్రెస్కి వచ్చేసి. చూడండి, ఇలా పర్ఫెక్ట్గా మీరు కట్ చేసినట్లయితే డ్రెస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు డ్రెస్ స్టిచ్చింగ్ అనేది మీకు లాస్ట్ వీడియోలో నేను స్టార్టింగ్లో పెట్టానండి, మీరు ఆ వీడియోలో చూడొచ్చు నేను ఎలా స్టిచ్ చేశాను అనేది. అర్థమవుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ కట్స్ కాడ ఒక టక్ పెడదాం, అలాగే నడుం కాడ ఒక టక్ పెడదాం. అర్థమవుతుంది కదా. ఇక్కడ ఒక టక్ ఇవ్వండి. అర్థమవుతుంది కదా. నీట్గా ఇలా పక్కా కొలతలతో మీరు డ్రెస్ కట్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఎంత పెద్ద సైజు వరకైనా సరే మెజర్మెంట్ తీసుకునేటప్పుడు నేను చెప్పా కదా మన ఫార్ములా, చెస్ట్ కాడ నడుం కాడ సీట్ దగ్గర టైట్గా తీసుకోండి. తీసుకొని ఫోర్ ఇంచెస్ యాడ్ చేయండి, పక్కా వస్తుంది. మీరు ఒకసారి ఈ టైప్లో మీరు కట్ చేసి చూడండి. చూడండి, మనము ఇప్పుడు మూడు ఫ్రంట్లకి మనము లో సంఖ తీద్దాం. చూసారు కదా, ఇది బ్యాక్ కదా, బ్యాక్ అనేది లోపలికేసేసి ఓన్లీ ఫ్రంట్ వరకే పెడుతున్నా చూడండి. మనము ఫ్రంట్ వైపే కదా మనము లో సంఖ తీసుకునేది, అందువల్ల అందుకనే బ్యాక్లన్నీ లోపలికేసేసి నేను ఓన్లీ ఫ్రంట్లు మనం ఇలా డబుల్ కటింగ్ ఇలా త్రిబుల్ కటింగ్ చేసుకున్నప్పుడు ఏంటంటే పొరలు అనేది ఆ పొరలు ఎగుడు దిగుడు లేకుండా చూసుకోవాలి జాగ్రత్త. ఎందుకంటే ఒక పొర తక్కువ ఎక్కువ ఉంటే మనకి కటింగ్ అనేది ఇబ్బంది అవుతుంది. చూడండి, నేను కట్ చేస్తున్నాను ఇక్కడ. నేను ఎగ్జాక్ట్గా మూడు పొరలు అనమాట, మూడు ఫ్రంట్లు ఒకేసారి లో సంఖ తీస్తున్నాను. ఇలా చూసుకోవాలి మీరు జాగ్రత్తగా.
ఇలాగా ఒక్క పావించు దూరం, మరీ ఎక్కువ లోపలికి రావద్దండి, పట్టేసినట్టు అవుతుంది చంకలు. ఇది తీసినట్టుగా ఒక హాఫ్ ఇంచు ఇలా తీసేయండి. ఓకేనా? మనం ఇప్పుడు హాఫ్ ఇంచు తీసే కాబట్టి మనము షోల్డర్ పై వైపు కూడా మనం ఒక మనం ఈ లెంత్ కొంచెం పాదమందం మనం కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం లో చంక తీసాం కదా, చంక రౌండ్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట. దానికోసం మనం పై వైపు తీసేద్దాం. అలా తీయటం వల్ల మనకు ప్రాబ్లం ఏం లేదండి, ఇంకా నెక్ కూడా చాలా బాగా సెట్ అవుతుంది. అర్థమవుతుంది కదా? ఇక్కడ ఒక పావించు మందం తీసేద్దాం. మీరు ఏ డ్రెస్ కొలతలకైనా సరే నేను చెప్పిన ఫార్ములాతో మీరు ప్రొసీడ్ కావచ్చండి. ఇది మనకి షోల్డర్లో మనకి నాలుగు ఇంచులు తీసేసుకోవాలి. అలాగే చెస్ట్కి, నడుముకి, సీట్కి మనం నాలుగు ఇంచులు యాడ్ చేసుకొని మనం నాలుగు వంతు పెట్టుకోవాలి. ఈ మూడు కొలతలకే ఇంచెస్ యాడ్ చేసుకోవాలి. అర్థమవుతుంది కదా? మిగతా అన్ని డ్రెస్ కిందకి వచ్చేసరికి రెండో వంతు పెట్టుకోవాలి, చంకలో రెండో వంతు, అలాగే మనకి కింది వైపు కూడా రెండో వంతు పెట్టుకోవాలి. అర్థమవుతుంది కదా? చూద్దాం. మనకు వచ్చేసి నెక్ చూడండి, మీకు చూపిస్తున్నాను. ఏడున్నర ఇంచులు నెక్ ఫ్రంట్ వైపు ఉంది, బ్యాక్ వచ్చేసి నైన్ ఇంచెస్ ఉంది. నేను మార్క్ వేస్తా చూడండి. ఇప్పుడు ఫ్రంట్ వైపు క్రాస్లో నెక్ తీసుకోవాలండి. ఎప్పుడైనా షోల్డర్ దగ్గర నుంచి క్రాస్లో ఇలా నెక్ తీసుకోండి. మనకు వచ్చేసి నేను ఒక పావు ఇంచు మంది ఎక్స్ట్రా పెడుతున్నాను, అంటే పావుతో ఎనిమిది ఇంచులు పెడుతున్నాను. ఎందుకంటే పై వైపు మనం ఒక పావు ఇంచు మంద లేపేస్తాం కాబట్టి అలానే పెట్టుకోవాలి. చూడండి, బ్యాక్ కూడా నేను తొమ్మిది పావు పెట్టాను. మనం బ్యాక్ మార్క్ చేద్దాం. మనకు వచ్చేసి నెక్ రెండు పావు ఇంచులు పెడుతున్నాను నేను. రెండున్నర అయితే షోల్డర్ మళ్ళీ జారుతాయండి, ఎందుకంటే డ్రెస్ కొంచెం లూజ్గా ఉంటుంది కాబట్టి బ్లౌజ్ వేరు, అలాగే డ్రెస్ వేరు అనమాట. డ్రెస్కి బ్లౌజ్కి సంబంధం లేదండి. నెక్కులైనా సరే చంక రౌండ్ అయినా సరే టోటల్ డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే డ్రెస్ కొంచెం లూజ్గా ఉంటుంది కాబట్టి మనకి కొలతలన్నీ మారుతాయి. అదే బ్లౌజ్ అనుకోండి చాలా టైట్గా ఉంటుంది కాబట్టి ఆ వాటి కొలతలు వేరే ఉంటుంది. రెండు కంపేర్ చేయొద్దు అసలు. చూడండి, మనకు వచ్చేసి ఇవి రెండు తర్వాత నేను మార్క్ చేద్దామండి. మీకు ప్రజెంట్ చూపించడం కోసం నేను ఈ యొక్క లైనింగ్ మీద చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనం డబుల్కి త్రిబుల్ కట్ చేసుకున్నప్పుడు కూడా మనం డైరెక్ట్ దీంతోనే ఇలా పెట్టేసి కట్ చేసుకోవచ్చు. మీకు అలా చేస్తే నాకు వీడియో లెంత్ అవుతుందని, మీకు ఇబ్బంది అవుతుందని నేను ఇలా ఒకదాన్ని చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. అర్థమవుతుంది కదా? ఇప్పటి వరకు అయితే క్లియర్గా ఉంది కదా చూడండి. ఇప్పుడు మనం బ్యాక్ రౌండ్ తీద్దాం. బ్యాక్ రౌండ్ ఇలా మార్క్ చేసుకోండి, రౌండ్ స్కేల్తోని ఇలా పెట్టేయండి, నీట్గా ఇలా డ్రా చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మీరు ఈ కటింగ్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు, మీకు రిప్లై పెడతా ఫ్రెండ్స్. ఇంకా మొదటిసారిగా మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మోర్ దెన్ వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇంకా చాలా వీడియోస్ మన ఛానల్లో నేను పెడతానండి.
ఇంకా మీకు ఏమైనా డౌట్స్ మన బ్లౌజ్లో కానీ డ్రెస్లో కానీ, మనకి ఇప్పుడు యాంకిల్ పాయింట్స్ కూడా ఇంతకుముందు వీడియోస్లో పెట్టాను మీకు చూడండి. Straight cut point, ankle points మీకు పెట్టానండి. చాలా ఈజీ ప్రాసెస్లో మీరు నా వీడియోస్ కానీ చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. చూసారా, నైన్ ఇంచెస్ ఎగ్జాక్ట్గా వచ్చేసింది. ఎందుకంటే పైన మనం పావించి ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా కిందికి, పైన పావించి లేపేసాం అనమాట. సేమ్ ఫ్రంట్ కూడా అంతే, ఫ్రంట్ కూడా ఏడున్నర కదా, పావు తొమ్మిది ఇంచులు నేను డౌన్ పెట్టాను చూడండి. మన ఫ్రంట్ నెక్లో ఏడున్నర రావాలి. ఓకేనా, ఒక పావించి పెట్టాం కాబట్టి మనం ఈ డబ్బాలోనే మనం డ్రా చేసుకున్నాం. ఇలా మీకు నచ్చిన నెక్ ఏమైనా ఉంటే డ్రా చేసుకోండి. ఇలా నీట్గా ఆ షేప్లోనే మీరు కట్ చేసుకోండి. ఇలాగా నేనైతే ఈ నెక్ లీఫ్ నెక్ తీసాను. మీరు పర్ఫెక్ట్గా మీరు క్యాన్వాస్తోని థ్రెడ్ పైపింగ్తోని ఈ నెక్కులు వేసినట్లయితే సూపర్గా వస్తుందండి. మీకు క్యాన్వాస్తోని థ్రెడ్తోని మీకు అంతకుముందు వీడియోస్ నేను డ్రెస్ కుట్టి చూపించాను, స్టిచ్చింగ్ చేసి చూపించానండి. మీరు ఆ వీడియోస్ చూ చూసినట్లయితే మీకు అర్థమవుతుంది క్లియర్గా క్యాన్వాస్ ఎలా తీసుకోవాలి, థ్రెడ్ పైపింగ్ ఎలా వేయాలన్నది. చూసారు కదా, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చేది మార్క్ అనేది వచ్చేసింది. ఫ్రంట్ బ్యాక్ మనము మార్క్ వేసేసాం, అయిపోయింది. మనం ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ తీద్దాం. మనకి హ్యాండ్స్ వచ్చేసి మనం ఇక్కడ మనకి ఈ ప్లేస్లోనే తీసుకోవాలి. మనకి మిగిలిన క్లాత్ ఇది కదా, నేను ఇది రెండు బావు పీస్లో తీస్తున్నానండి. ఇది మనకు వచ్చేసి రెండు బావు ఇచ్చారు లైనింగ్, కాటన్ లైనింగ్ అనమాట ఇది. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకోండి మంచిగా నీట్గా. నేను మీకు ఒకటే చూపిస్తున్నానండి ఇది. నేను దీన్ని పెట్టి నేను తర్వాత నేను హ్యాండ్స్ తీస్తాను. ఇక్కడ ఒక మీరు ఒక హాఫ్ ఇంచు మందం కానీ ఇంచు కానీ మీరు ఖర్చు ఇచ్చుకోండి కింది వైపు. చూడండి, మనకి హ్యాండ్ పొడుగు ఎంత ఉందో చూపిస్తా చూడండి. హ్యాండ్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ ఉంది. హ్యాండ్ లూజ్ వచ్చేసి మనకి ఎంత ఉంది, ఫోర్టీన్ అండ్ హాఫ్ ఉంది. చంక తొమ్మిది పావు, అర్థమవుతుంది కదా. మనకి ఖర్చుతో కలుపుకొని ఆరున్నర పెట్టండి. ఓకేనా, మీకు ఇట్లా పెడతా చూడండి, అర్థమవుతుంది మీకు. చూసారు కదా, ఆరున్నర పెట్టాను, పై ఖర్చుతో కలిపి ఆరున్నర. ఇక్కడికి వచ్చేసరికి మీరు త్రీ ఇంచెస్ ఇవ్వండి సరిపోతుంది. హాఫ్ హ్యాండ్సే కదా, త్రీ సరిపోద్ది. ఎల్బో అయితే త్రీ అండ్ హాఫ్ ఇంచ్ ఇవ్వచ్చు. ఇక్కడ ఒక డ్రా చేయండి, ఇక్కడ ఒక డ్రా చేయండి. మనకు వచ్చేసి ఇక్కడ ఎంత తొమ్మిది పావు. క్రాస్లో ఇలా పెట్టండి, ఎగ్జాక్ట్గా తొమ్మిది నెంబర్ పెట్టేసి ఇక్కడ ఒక మార్క్ పెట్టేసుకోండి. ఇక్కడ వచ్చేసి మనకి పద్నాలుగున్నర కదా, పద్నాలుగున్నరలో మనకు రెండో వంతు అంటే ఏడు పావు. ఇక్కడ ఏడు పావు పెట్టండి.
మీరు కటింగ్ అనేది ఇలా ఎగ్జాక్ట్గా మీరు నీట్గా చేసుకోండి, మీకు చాలా బాగా వస్తుంది. ఓకేనా? నేను చెప్పిన ఈ కొలతలతో ఎవరైనా మీకు ఉన్నా కానీ మీరు ఈ టైప్లో కట్ చేసి చూడండి, మీ ఒపీనియన్ నాకు చెప్పండి. మనకి ఇలా నాలుగు ఇంచులు యాడ్ చేసేసుకొని మనం ఇలా మనం నాలుగో వంతు ఇలా పెట్టుకున్నట్లయితే పక్కా కొలతలతో వస్తుందండి. అర్థమవుతుంది కదా? మీకు ఒకవేళ చంక రౌండ్ తీసుకోరాకపోతే ఒకవేళ మనకి చేయి లూజ్ ఎంత ఉందో ఆ చేయి లూజ్కి నాలుగు ఇంచులు యాడ్ చేసుకుంటే మనకి చంక రౌండ్ అనేది వస్తుంది. అర్థమవుతుంది కదా? చంక రౌండ్ ఒకవేళ లేకపోతే మీరు తీసుకోకపోయినా కానీ చం చేయి లూజ్ ఎంత ఉంటే చేయి లూజ్ దానికి మనము నాలుగు ఇంచులు యాడ్ చేస్తే చంక అనే రౌండ్ అనేది ఖచ్చితంగా వస్తుంది అనమాట. సపోజ్ ఇప్పుడు మనం చేయి లూజ్ పద్నాలుగు ఉందనుకోండి, మనకి చంక రౌండ్ ఎంత గెస్ చేయొచ్చు అంటే నాలుగు ఇంచులు కలిపితే పద్దెనిమిది వస్తుంది. అంటే ఆ చంక అనేది పద్నాలుగు ఇంచు పద్దెనిమిది ఇంచులో వస్తుంది అనమాట. మీరు ఇలా గెస్ చేసుకోవచ్చు ఒకవేళ చంక రౌండ్ లేకపోతే. పర్సన్ ఉంటే నో ప్రాబ్లం. అర్థమవుతుంది కదా? క్లియర్. ఇలా మీరు హ్యాండ్ అనేది హాఫ్ హ్యాండ్స్ ఇలా తీసేసుకోండి. హ్యాండ్ లూజు పద్నాలుగున్నర వచ్చేసింది. హ్యాండ్ అనేది రెడీ అయింది. ఓకేనా? రైట్, పర్ఫెక్ట్ వచ్చేసింది. చూసారు ఫ్రెండ్స్, మనం వచ్చేసి ఇప్పుడు పెద్ద సైజు వారికి మనం డ్రెస్ అనేది కట్ చేసేసాము. ఇంకా దీంట్లో వీడియోస్ మీ ఈ వీడియోలో మీకు మీకు ఏమన్నా నచ్చినాయి ఉంటే మీకు నచ్చితే మేము అనుకుంటున్నాను. ఇంకా నా వీడియోస్ మీరు ఫాలో అవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching. Thank you.